ఇండియన్ టీవీ కపుల్ వాళ్ళు ఏ ఇయర్కి ఆ ఇయర్ బెస్ట్ కపుల్ అవార్డ్స్ ఇస్తూ ఉంటారు. దానికి సంబంధించి అనేక జోడీ అవార్డ్స్ అనేవి ఎప్పటికప్పుడు తమ సోషల్ మీడియా అకౌంట్లో వాటికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి పెడుతూ ఉంటారు. Top twenty grand finalist with semifinal rank అంటూ, దిల్కి ధడ్కన్ జోడీ ఆఫ్ ఐటీవీ అంటూ కొంతమంది లిస్ట్ పెట్టడం జరిగింది. ఆ ట్వంటీ మెంబర్స్ గురించి మనకెందుకు అంటారా? ఆ ట్వంటీ మెంబర్స్లో మన రిషిధార కూడా ఉన్నారు. సెవెంటీన్ నెంబర్లో రిషిధార కూడా ఉన్నారు. సెమీఫైనల్లో రిషిధార వెళ్ళారు కాబట్టి ఖచ్చితంగా ఫైనల్స్ వరకు వాళ్ళని తీసుకొచ్చే ఛాన్స్ మన చేతిలోనే ఉంది. Indian T V couple social media అకౌంట్కి వెళ్ళి అక్కడ రిషిధారకు ఓట్ చేయడం ద్వారా దిల్కి ధడ్కన్ జోడీ of I T V top twenty grand ఫైనలిస్ట్లో top వన్గా రిషిధార నిలబెట్టే ఛాన్స్ మన చేతుల్లో కూడా వచ్చేసింది. కాబట్టి తప్పకుండా Indian T V couple social media అకౌంట్కి వెళ్ళి అందరూ కూడా రిషిధారకు ఓట్ చేయండి. ఎవరు కూడా మిస్ అవ్వద్దు. టాప్ టెన్లో ఖచ్చితంగా టాప్ ఫైవ్లో టాప్ వన్గా మనం రిషిధార్ నిలబెట్టే ఛాన్స్ అయితే మన చేతుల్లో ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఓట్ చేసి రిషిధార్ని గెలిపిద్దాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.